Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఏంటి ఏ చీరలు లేకుండా ఏం లేకుండా ఏదో డబ్బా పట్టుకొని వచ్చిందని చూస్తున్నారా? ఇదైతే నా గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి. నేను కొంచెం ఈ మధ్యన చేయించుకున్నాను. ఒక 10 మంత్స్ అవుతుందిలేండి, 10 to 11 months అట్లా అవుతుంది. చూసారా ఎంత బాగున్నాయో? చాంద్బాలి డిజైన్ కదా, చాలా బాగున్నాయి కదా. ఇయర్ రింగ్స్ చూపిద్దామనే కాదులేండి, నేను ఇవి ఎలా తీసుకున్నాను ఏంటి అనేది చూపించడం కోసం నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇదండి, ఇట్లా అన్ని స్టోన్స్ ఎక్కువగా అట్లా ఉన్నాయి అనుకుంటున్నారా? దీని వెయిట్ ఎంతో చెప్పాలనా? చూడండి, బాగున్నాయా? నాకు ఇవి రెండు సెవరీలో వచ్చేసినాయి అండి. సెవరీ అంటే 8 గ్రామ్స్ అండి. 8 గ్రామ్స్లో వచ్చేసినాయి. చాలా బాగున్నాయండి. నేనైతే ఇప్పటికి ఎన్నిసార్లు పెట్టుకున్నాను. ఇది వచ్చినప్పుడు నేను ఇవి చేయించుకున్నప్పుడు నాకు 6000లోనే ఉందండి గ్రాము. ఇప్పుడే రేట్ పెరిగింది కానీ 8000, 8500 ఉందండి ఈరోజు రేట్ అయితే. చూడండి, నాకు ఇవి వచ్చేసి 50,000లో అట్లా వచ్చినాయండి. 50 అంటే ఎందుకంటే మనకి 6000 అండి గ్రాము, అట్లనే 55,000 ఏమో పడినాయి. అయితే ఆ రోజు నేను గోల్డ్ స్కీమ్లో కూడా జాయిన్ అయ్యానండి. అది ఏం స్కీము ఏంటి అనేది చెప్తాను. స్కీమ్ వచ్చేసి నేను తీసుకున్నది ఖజానాలో అండి. ఇట్లా ఖజానాలో తీసుకున్నాను. నిజంగా చాలా బాగుందండి వీళ్ళ దగ్గర ఈ డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి ఖజానాలో. నిజంగానే సిఎంఆర్ తిరిగాను, లలితాకి వెళ్ళాను, ఎక్కడ చూసినా నాకు డిజైన్స్ అంతగా నచ్చలేదు. కానీ ఖజానాలో మాత్రం చాలా బాగున్నాయి డిజైన్స్. అయితే ఇందులో వీళ్ళ నేను స్కీమ్ కూడా జాయిన్ అయ్యానండి. అది ఏం స్కీమ్ ఏంటి అనేది కూడా చెప్తాను. స్కీమ్ వచ్చేసి 11 మంత్స్ అండి. ఇట్లా చూసారా, 11 మంత్స్లో జాయిన్ అవ్వటం అండి ఇది. అంటే మనకి వేస్టేజ్ 18% వరకు ఉంటుందండి గోల్డ్కి. 18% వరకు మనం వేస్టేజ్లో మనం ఒకవేళ టెంపుల్ జ్యువెలరీ ఉందనుకోండి, అది 20,000, 20%, 22% అట్లా ఉంటుంది కదా. అప్పుడు మనకి 18% తీసేసి మిగిలిన 4% కానీ 3% కానీ 2% కానీ మనం పే చేయాల్సి వస్తుంది. సో మొత్తానికే కాదు కానీ ఇట్లా 11 మంత్స్ కట్టడము. ఈ 11 మంత్స్లో కూడా మనకు ఆప్షన్ ఏంటంటే, మనం ఏ రోజైతే మనకి మనీ తక్కువగా ఉందనుకుంటామో ఆ రోజు మనం బై చేయొచ్చండి. అంటే ఒకటే అమౌంట్, ఫిక్స్డ్ అమౌంట్గా మనం చేసుకోవాలండి. అంటే ఇక్కడ చూసారా, ఎవ్రీ మంత్ ఇక్కడ వీళ్ళు 5,000 పే చేసుకుంటూ వచ్చారు. అయితే ఫస్ట్ రోజు పే చేసినప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి 4,600 ఉంది. అట్లానే సెకండ్ మంత్, ఫస్ట్ మంత్ ఇది, సెకండ్ మంత్ గోల్డ్ రేట్ వచ్చేటప్పటికి 4,750 ఉంది. అంటే ఫస్ట్ మంత్లో ఇక్కడికి 1 గ్రామ్, ఇది వచ్చేసి గోల్డ్ రేట్ అండి. ఇక్కడ రేటు చేంజ్ అయ్యే కొంది ఇక్కడికి మనకు వచ్చే గోల్డ్ కూడా మనకి తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. చూసారా, ఇక్కడ సో 4,600 అయ్యేటప్పటికి ఇక్కడ 1 గ్రామ్ అండ్ 9 మిల్లీగ్రామ్స్ అట్లా ఉంది. అట్లానే ఇక్కడ కొంచెం పెరిగింది. ఇక్కడ పెరిగేటప్పటికి 1 గ్రామ్ 5 మిల్లీగ్రామ్స్ అట్లా ఉంది. అర్థమవుతుందా నేను మీకు చెప్తున్నది? అట్లానే ఇక్కడ థర్డ్ మంత్ చూడండి, 4,800 అయితే 1 గ్రామ్ 4 మిల్లీగ్రామ్స్ ఇట్లా. ఫోర్త్ మంత్ ఇట్లా. ఇక్కడ గోల్డ్ రేట్ పెరిగే కొంది మనకి ఇక్కడ మనం కట్టే అమౌంట్కి ఎంత వచ్చింది బంగారం అనేది ఇక్కడ మెన్షన్ చేశారు వీళ్ళు. ఇదైతే బాగుంది. మొత్తం టోటల్గా ఇక్కడ 11 గ్రామ్స్ ఉంది. అయితే మనకి ఇంకొకటి కూడా ఉందండి ఆప్షన్, వేరే ఆప్షన్ కూడా ఉంది. మనం ఈ 11 మంత్స్లో టోటల్ అమౌంట్ మీద మనకి ఇంత బంగారం అనేది వచ్చింది. అయితే మనం తీసుకునే నాటికి ఇక్కడ మనం 11 మంత్స్కి 5,000 కడితే 55,000 ఉంటుంది. అయితే దీనికి ఏంటి, ఈ 55,000కి ఆ రోజు గోల్డ్ రేట్ తక్కువగా ఉంది. అప్పుడేంటి మనకి 11 గ్రామ్స్ కంటే కూడా ఇంకా ఎక్కువ వస్తుంది. అంటే 12 గ్రామ్స్, 12.5 ఏదో వస్తుంది మొత్తానికి. అప్పుడు మనము ఇక్కడ ఈ మనీ కన్వర్ట్ చేసి ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారం ఎప్పుడు తక్కువగా ఉంటే అప్పుడు తీసేసుకోవచ్చు. ఆ ఆప్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. ఓకేనా? ఇది ఈ గోల్డ్ అయినా తీసుకోవచ్చు మనం. లేదు మనకి ఈ రేట్ ప్రకారం లాస్ట్కి వచ్చేటప్పటికి ఎక్కడ మనకి ఎక్కువ బంగారం వస్తుంది ఈ రెండిట్లో చూసుకొని ఆ రోజుది మనం తీసుకోవచ్చు అనమాట. ఆ ఆప్షన్ అయితే ఉందండి. అయితే మనకు వచ్చే లాభం ఏంటంటే వేస్టేజ్ అండి. ఇట్లా కట్టే వాళ్ళందరికీ కొంచెం నేను టెంపుల్ జ్యువెలరీ తీసుకున్నానండి లాస్ట్ టైము. అయితే ఆ టెంపుల్ జ్యువెలరీ తీసుకుంటే నాకు 22% వేస్ట్ చేశారండి ఖజానా వాళ్ళే. అదే నేను ఈ స్కీమ్ కట్టినట్టయితే నాకు ఆ 22%లో 18% అయినా నాకు పోయేది. అంటే నేను ఆ రోజు 4,80,000 కట్టాను. కనీసం ఆ వేస్టేజ్కి కొంతన్నా పోయేది, ఒక 50,000 అన్నా తగ్గేవి నేను కట్టుకున్నట్టయితే. అట్లా అదొకటి నాకు మైనస్ అండి. హారం తీసుకున్నాను నేను.
చూడండి, ఇక్కడ మెచ్యూరిటీ అయినప్పటికీ ఎక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. ఇక్కడ మెచ్యూరి అయినప్పుడు బరువు ఆధారిత ఎంపిక లేదా విలువ ఆధారిత ఎంపిక ఏదైనా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఓకే, వీళ్ళు మనకి ఇక చూడండి, మనకి వేస్టేజ్ 18% తీసేస్తారనమాట. ఇక్కడ మనకి ఇక్కడ కొంచెం ఏమైనా డౌట్స్ ఉంటే మనకి ఇక్కడ క్లారిఫికేషన్ కోసం ఇవన్నీ చెప్పారు చూడండి, మీకు అర్థమవుతుందా? ఇదిగోండి, అకౌంట్ ఇక్కడ ఆన్లైన్ ద్వారా కూడా కట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం వాళ్ళ స్టోర్కి వెళ్ళి మనం పే చేసుకొని మనకు ఒక స్లిప్ ఇస్తారనమాట. మనం తీసుకున్నట్టు బిల్ ఇస్తారు. ఆ బిల్ పైన మనకి ఇచ్చిన కోడ్ అనేది ఉంటుంది. అంటే మనకు ఒక నెంబర్ అనేది అలాట్ చేస్తారనమాట. ఆ నెంబర్ కనుక మనకు వీళ్ళ దాంట్లో వీళ్ళ యాప్లో మనం ఎంటర్ చేస్తే మనకి గోల్డ్ ఎవ్రీ మంత్ ఇంక మనం ఆన్లైన్ పేమెంట్ చేసేయచ్చు. మనం అక్కడికే వెళ్ళాల్సిన పని లేదు, ఆన్లైన్ పేమెంట్ చేసేయచ్చు అనమాట. ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఆ రోజు బంగారం రేట్ ఎంత ఉంటే అంత అన్ని గ్రాములు మనకి సపరేట్గా తీసి పెడతారనమాట. అట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను నెలవారీ అడ్వాన్స్ చెల్లింపు ఎలా చేయాలి, క్వశ్చన్స్ అడుగుతున్నట్టు మనకి ఆన్సర్ చేస్తున్నట్టు అని ఇక్కడ ఇందులో ఉంది. జ్యువెలరీని కొనేందుకు నెలవారీ అడ్వాన్స్ని తప్పకుండా ప్రతి నెల 10వ తేదీలోపు చెల్లించాలి. 10వ తారీఖు ఏం కాదండి, నేను ఎప్పుడైనా చెల్లిస్తున్నాను. జ్యువెలరీ కొనేందుకు చెల్లించే అడ్వాన్స్ నగదు, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్, NEFT ఇట్లా ఏదైనా మా వెబ్సైట్లో అయినా ద్వారా చెల్లించవచ్చు, లేదా ఖజానా జ్యువెలరీ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అని. నేనైతే 30 లోపు ఎప్పుడైనా ఆ మంత్ ఎప్పుడైనా కానీ నేను కడతానండి. ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేసింది కాదు, కానీ వాళ్ళు నాకైతే చెప్పారు ఆ మంత్లో 30వ తారీఖులో ఎప్పుడైనా కట్టొచ్చు అని చెప్పారండి. సో నాకు ఎప్పుడు బంగారం రేట్ తక్కువగా ఉందో చూసుకొని ఆ రోజు నేను కట్టేస్తానండి. తగ్గింది ఇంకా అనుకుంటే ఆ రోజే చేస్తాము. నేను నిలిపివేస్తే ఏమవుతుంది? ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత 6 నెలల లోపు మీరు నిలిపివేస్తే నగదు పైన విఏ అంటే వేస్టేజ్ అనమాట. వేస్టేజ్ డిస్కౌంట్ పొందేందుకు మీరు అర్హులు కారు. అయితే ఎన్రోల్మెంట్ చేసుకున్న ఆ తరువాత 7వ లేదా 8వ నెల కస్టమర్ నిలిపివేస్తే తరుగు పైన, అంటే తరుగు అంటే విఏ, వేస్టేజ్ పైన 60% డిస్కౌంట్ పొందేందుకు మరియు 9వ నెలలో నిలిచిపోతే, అంటే 9 నెలలు 8, 9 నెలల్లో మనం కట్టడం ఆపేస్తే 60% ఇస్తారంట, 60%. అలానే 9వ నెలలో నిలిచివేస్తే 80% డిస్కౌంట్ పొందడానికి సభ్యతని హక్కు ఉంటుంది. ఓకే, బంగారు బరువుని పరిమితం జరుగుతుంది. కూడబెట్టిన బంగారం బరువు పైన మిగతా తరుగు మీరు సగటు బంగారం ధర లేదా అప్పుడున్న బంగారం ధర ఏది తక్కువైతే దాన్ని చెల్లించాలి. ఇందాక చెప్పాను కదండి అది. మీరు 10వ నెలలో నిలిపివేస్తే ప్లాన్లో కూడబెట్టిన బంగారం బరువు మేరకు 18% తరుగు లేకుండా పొందేందుకు మీకు హక్కు ఉంది. నేను నిరంతరం చెల్లించకపోతే ఏమవుతుంది? మీ అడ్వాన్సులన్నిటినీ నిరంతరాయంగా చెల్లించిన తర్వాత మాత్రమే కొనుగోలు పైన ఆ తరుగు లేకపోవడానికి మీరు అర్హత ఉంటుంది. నెలవారీ అడ్వాన్స్ చెల్లింపులో ఏదైనా డిఫాల్ట్ ఉంటే ప్లాన్ నిలిపివేయబడుతుంది. ఈ ప్లాన్లో నేను జ్యువెలరీ ఎప్పుడు కొనుక్కోవచ్చు? ఎన్రోల్మెంట్ చేసుకున్న 11వ నెల నుంచి మీరు జ్యువెలరీ కొనవచ్చు. అయితే ఎన్రోల్మెంట్ చేసుకున్నప్పటికీ 345 రోజుల్లోపు కొనాలి. ఓకే, ఎన్రోల్మెంట్ చేసుకున్న తేదీ నుంచి 345 రోజుల్లోపు కొనకపోతే అడ్వాన్స్ సొమ్ము తిరిగి ఇవ్వబడుతుంది. ఓకే, ఇక్కడ కూడబెట్టిన సొమ్ము లేదా బంగారం బరువు నుంచి నేను జ్యువెలరీ కొంటే ఏమవుతుంది? కూడబెట్టిన సొమ్ము లేదా బంగారం బరువు నుంచి మీరు జ్యువెలరీ కొంటే అధిక మొత్తం లేదా బరువునకు విస్తరించినట్లుగా తరుగును మీరు చెల్లించాల్సి ఉంటుంది. నేను బంగారం నాణాలు కొనొచ్చా? ఓకే, ఇక్కడ నాణాలు ఎందుకు వచ్చిందంటే ఆప్షను, మనకి బంగారం రేటు, ఈ బంగారం ఏదైనా పెద్ద ఆర్నమెంట్ తీసుకోవాలి, నాకు ఈ బంగారం ఉన్న బంగారం సరిపోదు అని అనుకుంటే కనుక అప్పుడు మనం ఈ నాణాలు తీసుకొని ఈ నాణాలన్నీ ఒకటే దగ్గర చేర్చి అప్పుడు మళ్ళీ వేరే స్కీమ్ కట్టి మళ్ళీ నాణాలు చేర్చి ఇవన్నీ ఒక దగ్గర చేర్చుకొని ఒకటి పెద్ద వస్తువు తీసుకోవటానికి అనేది మనకి ఉంటుందన్నమాట. దానికోసం ఇది. నగదు తిరిగి ఇవ్వబడుతుందా? ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ నగదు తిరిగి ఇవ్వబడదు. ఓకే, కూడబెట్టిన బంగారం బరువు నాకు ఎలా తెలుస్తుంది? కూడబెట్టిన బంగారం బరువు మీ పాస్బుక్ మరియు ఆన్లైన్ మొబైల్ యాప్లో నెలవారీ ప్రతిపాదికన అడ్వాన్స్ చెల్లింపు చేసే సమయంలో అప్డేట్ చేయబడుతుంది. ఓకే, ఇవన్నీ నాకు ఫోన్లో వస్తాయండి. నా యొక్క యాప్ నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. నేను నెల నెల కడుతున్నాను కదా, నాకు అవన్నీ వస్తున్నాయి. ప్రత్యేక తరుగు విఏ ఛార్జ్ తీయబడుతుంది. ఇదేనండి ఇది మొత్తం అంతా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి బంగారం పైన 18%, అట్లనే డైమండ్ పైన తరుగు లేదు కానీ మజూరీ ఛార్జీలు 45%, అట్లానే ప్రతి క్యారెట్కి డిస్కౌంట్ 10% డిస్కౌంట్ ఇస్తారంట. డైమండ్స్కి, నాన్ ఆర్నమెంట్స్ ఆర్ఎంపీ అంట. డైమండ్స్ అంకట్ డైమండ్స్కి విఏ లేదు, 18% తరుగు. అంకట్ డైమండ్స్ వాటికైతే 18% వరకు ఉందంటండి. అలానే ప్రతి క్యారెట్కి 10% డిస్కౌంట్. ఓకే, ప్లాటినంకి తరుగు లేదు. తరుగు అంటే మనకి ఇవ్వరనమాట.
జెమ్ స్టోన్స్, వెండి వస్తువుల పైన 16% వరకు తరుగులేదు. ఓకే, వెండి వస్తువులు, యాంటిక్, ఇదేమో రెగ్యులర్, ఇదేమో యాంటిక్ అనమాట. వెండి జ్యువెలరీ, రూబీ అండ్ ఎమరాల్డ్, వీటికి కూడా 18%. అట్లానే 10% ప్రతి క్యారెట్ పైన మనకి ఇవి ఉంటాయి. ఓకే, ఇదండి ఇదంతా నియమ నిబంధనలు. ఇవన్నీ మనం తెలుసుకొని చూసుకొని మొత్తం అంతా మనం చేసుకోవచ్చండి. ఇది ఖజానా యాప్ గురించి. అయితే నేను ఖజానా యాప్లో ఫస్ట్ మంత్ నేను షోరూంలోనే నేను మనీ కట్టానండి. చూడండి, మనీ కట్టాను ఖజానాలోది. దానికి వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ అనమాట ఇది. నేను కట్టిన రోజు బంగారం నేను 6000 కట్టానండి. మీకు కనిపిస్తుంది కదా అంతా. ఎప్పుడు ఇది చూడండి, లాస్ట్ ఇయర్ 2024-05-22. ఓకే, ఆ డేట్ రోజున నేను కట్టాను. 60,000 వచ్చేసి, సారీ 6,000 కట్టాను అనమాట. 6000. చూడండి, ఇది నా నేమ్ అనమాట. 6000 కట్టాను. అయితే నేను పెయిడ్, నేను కట్టిన రోజు బంగారం రేట్ ఎంత ఉందంటే 6,830 రూపాయలు. ఇంత బంగారం రేట్ ఉంది. అయితే దీనికి ఈ రేట్ పైన నేను కట్టిన 6,000కి 0.878 మిల్లీగ్రామ్స్ ఇంత బంగారం నాకు వచ్చింది. ఓకేనా, ఇది 6,000కి నాకు మెచ్యూర్ అయ్యేది అనమాట ఇది. ఓకే, నాదైతే లాస్ట్ మార్చ్ కల్లా నాది అయిపోయిందండి. మార్చి ఇంకా నేనైతే గోల్డ్ తీసుకోలేదు, ఎందుకంటే నేను ఇక్కడ ఉంటానండి, కర్నూలులో ఉంటాను. నేను గుంటూరు వెళ్ళి తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఇంకొకటి 2000 కూడా ఉందండి, అది ఏమో మే కల్లా అయిపోతుంది. అందుకని రెండు కలిపి ఒకటేసారి తీసుకుందామని చెప్పేసి నేను ఆగాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి షేవింగ్ టిప్స్, మన మనీ సేవింగ్ టిప్స్ మన ఛానల్లో చాలా వస్తుంటాయి, శారీ టెసల్స్ వస్తుంటాయి. ఓకేనా, thank you అండి. Thank you so much.